అది రోడ్లు వేసాక చాలా బాగా వస్తారన్న.
నీకు నాకు బంధుత్వం లేదు కాబట్టి, ఎన్నాళ్ళు బంధుత్వం లేదు కాబట్టి మనం ఉన్నా
మొత్తం జనాలన్నీ
ఈ రోడ్డు చెప్తాను.
అలాగే కాసేపు అలా అనిపించదు అంతే.
ఈ స్కూల్ టీచర్స్ అండి మోటార్ సైకిల్ వేసుకెళ్ళేవారు, వాళ్ళకి బీపీ షుగర్ బళ్ళు పక్కెట్టేసి రోడ్డు బాగుంది ప్రశాంతంగా, కానీ వాకింగ్ లో స్కూల్కి వెళ్తున్నారండి జాబులు చేయడానికి.
మా వాడు ఏదో అడిగాడు.
వాళ్ళు రేపు ఎప్పుడైనా బైక్ వేసి ఈ రోడ్డు అంటే వస్తారండి. అసలు బార్ షాప్ ఇక్కడ ఉంటే రోడ్డు మీద ధైర్యంగా చేసి ఆడవాళ్ళు రాలేరు కదండి ఇటు.
ఇదేమి ఎవరి మీద వ్యక్తిగతమైన ఇదైతే మాత్రం కాదండి పాపం, ఎవరో కూడా తెలియదు ఎవరికైనా.
మాకైతే ఏమీ లేదండి. మేము
అది మెయిన్ మీరు గుర్తించాలి.
పొద్దున్న నుంచి నలుగురు వచ్చారు, మా పక్కన కూర్చున్నారు వాళ్ళు.
అది
నలుగురు వచ్చారు. ఇక మనోడు అప్పటికే తాగేసి అప్పటికే తాగేస్తున్నారు వాళ్ళు.
అంటే మేము ఓపెనింగ్ వచ్చామేమో అనుకుని
వాసన వచ్చింది, ఉండలేకపోతున్నారు, ఎలా రావు అంటే వాళ్ళు బయలుదేరారు.
చెప్పాలి, బాధలు చెప్పాలి కదా.
ఏంటంటే అవునండి, ఒకటి
మాకు సిగ్గేస్తుంది.
అంటే పెట్టి పెట్టాక సిగ్గేస్తుంది అంటున్నారండి.
లేదు తల్లి, లేదు, భలేవరే.
మీరు ఒకటండి, తాగేసిన తర్వాత తాగే వాళ్ళు మేము అంటున్నాం
రాకపోతే మాత్రం ఏం చేస్తారు? మీరు అమ్ముకుంటారు అంతే కదా.
ఈయన కాదులే, ఈయన కాదు, వేరే
కాదు, తాగిన తర్వాత లోపల సరిగ్గా ఉండదు.
అదే ఎవరైనా
అది ఏ సందులోకి తీసుకెళ్తో తెలియదండి.
నేను మీ తరపున వచ్చినాను.
అదే ద్వారా అనమాట.
చెప్తానండి, రేపు పొద్దున ఇళ్ల మయంగా పడతారు, ఇళ్ల మీద పడతారు, ఈదుల్లో
వాళ్ళ అంతా విన్నాను.
ఈ మన ద్వారా ఈయన చెప్తారు ఆయన.
పడతారు, అక్కడి నుంచి వేరే గొడవలు.
మీ ద్వారా మీ టైం వేస్ట్ చేసు.
ఇంకోటి ఏంటంటే గురుగారు, ఈ చుట్టుపక్కల కూడా గ్రౌండ్ కూడా లేదండి. చిన్నపిల్లలు కానీ అందరూ కూడా
చిన్నపిల్లలందరూ వచ్చి ఆడుకుంటారు.
ఏమండి అలా ఏమండి
సెలవులు ఎప్పుడు వచ్చినా ఇక్కడే స్పోర్ట్స్ మొత్తం ఆడుకునేది ఇక్కడ
క్రికెట్ టోర్నమెంట్
పార్టీలు మారినా పెద్ద పెద్ద సీఎం లాంటి వాళ్ళు మీటింగ్లు చేయడానికి కూడా అవకాశంగా ఉన్న గ్రౌండ్ అండి ఇది.
మొత్తం పాడైపోతారండి పిల్లలు
ఇవాళ మేము బస్ స్టాండ్ కాడ weavers కాలనీ ఆటో కాకెళ్తే ఆ weavers కాలనీ అని ఎక్కించుకుంటాడు. రేపు ఇదే బార్ ఇక్కడ ఓపెన్ అవుతే, ఇక్కడ స్టార్ట్ అవుతే కనుక వార్షాప్ రూట్ లో weavers కాలనీ అని అడుగుతాడు.
అంటారు.
అది మా అడ్రస్ వార్షాప్ అవుతుంది.
అర్థం మారిపోతుంది, ఖచ్చితంగా అర్థం మారిపోతుంది.
ముప్పై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి weavers కాలనీ ఉన్నా వార్షాప్ రూట్ లోనే అడుగుతాడు.
వెళ్ళిపోండి తల్లి, అర్థమైంది. మీరు అందరూ వెళ్ళిపోండి దయచేసి, మీరేం అక్కర్లేదు కానీ వెళ్ళరు. బయట వాళ్ళు ఎవరో అంతా మా అంతా ఒకటే.
ఓకేనా? Thank you. సరే, thank you.
Okay.
Srinu.